Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన జీవితంలో జరిగించే కార్యాలు చిన్న చిన్నవైనప్పటికీ అవి చాలాసార్లు మనకి చాలా గొప్ప విశ్వాసాన్ని మనలో కలిగిస్తాయన్నమాట. నా జీవితంలో దేవుడు జరిగించినటువంటి ఒక చిన్న సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి నేను లేవడం జరిగిందనమాట. టూ థర్టీకి లేచినప్పుడు నా కళ్ళద్దం ఒకటి ఎక్కడో పడిపోయింది. అయితే నేను దాన్ని వెతుకుతూ ఉన్నాను, నాకు కనబడలేదు. అయితే నేను ప్రార్థన చేసుకొని మళ్ళీ బైబిల్ చదవడం ప్రారంభించాను. కళ్ళజోడు లేకపోయినా బైబిల్ చదివాను. ఒక వన్ అవరు వన్ అవర్ చదువుకొని ధ్యానించాను. ఇక నాకు కళ్ళు నొప్పులు వస్తున్నాయి అన్నమాట. నొప్పులు వస్తున్నప్పుడు నేనేం చేశానంటే, ప్రవ్వా మళ్ళీ ఆ కళ్ళజోడు మళ్ళీ నేను అద్దాలు పెట్టించాలంటే కనీసం వెయ్యి నుంచి పదిహేను వందలు ఖర్చు అవుతుంది. నాకు అలా పెట్టడం ఇష్టం లేదు. దయచేసి నీ చిత్తమైతే నాకు అది దొరికేటట్టు సహాయం చేయండి. నీ దాసురాలుగా అడుగుతున్నాను తండ్రి, నా ప్రార్థన ఒక్కసారి ఆలకించండి ప్రభువా అని చెప్పి నేను ప్రార్థన చేసి వెతుకుతూ ఉన్నాను. ఆయన కనబడలేదు. నాకు దేవుడు ఒక ఆలోచన వస్తూ ఉందన్నమాట, టార్చ్ లైట్ వేసి చూడమని చెప్పి. టార్చ్ లైట్ వేసి చూసినప్పుడు గోడ దగ్గర వాల్కి అది దగ్గరగా ఉందన్నమాట. చాలా చాలా టీపై కింద ఉంది ఎక్కడో, అది బీరువా పక్కన టీపై కింద చాలా కనబడని స్థితిలో ఉందన్నమాట అది. అయితే వెంటనే నేను అద్దాన్ని తీసుకొని వెంటనే నా కళ్ళజోడికి ఫిక్స్ చేయడం జరిగిందనమాట. అయితే ఇక్కడ నాకేమర్థమైందంటే, నిజంగానే చాలాసార్లు మన జీవితంలో మన దృష్టికి మన నీతి చాలా గొప్పదిగా కనిపిస్తుంది. అలాగే మన దృష్టిలో అది పాపమైనా సరే అది మనకి సరి అయినదిగా కనిపిస్తుంది. కానీ దేవుని వాక్యం ఏం చెప్తా ఉందో చూస్తే, నీ వాక్యము, కీర్తనకారుడు అంటాడు నూట నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో ఒక చక్కని మాట ఉంటుందండి. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నదని కదా. కడ కనబడని వస్తువులు కనబడడానికి ఎలాగైతే వెలుగు ఉపయోగపడుతుందో, అలాగే మన జీవితంలో కూడా మన మార్గం సరైన విధానంలో వెళ్ళాలంటే, మన జీవితం కరెక్ట్ వేలో వెళ్ళాలంటే, దేవుని చిత్తానుసారంగా వెళ్ళాలంటే దేవుని వాక్యం అనేది చాలా చాలా అవసరం. అది దేవుని వాక్యం మాత్రమే మన మన జీవితంలో సరి అయిన పద్ధతిలో మనల్ని దేవుని చిత్తానుసారంగా నడిపిస్తారనమాట. ఇంకొక మాట కూడా అదే నూట పంతొమ్మిదో కీర్తనలో నూట ముప్పై వచనంలో ఒక మాట ఉంటుంది. నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వారికి వెలుగు కలుగు కలుగును అని చెప్పి ఉంటుంది చూడండి. తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వానికి వారికి తెలివి కలిగించును అని కదా. నిజమే కదా. వాక్యం ఎప్పుడైతే వింటామో, వాక్యం ఎప్పుడైతే చదువుతామో అప్పుడే మనకి నిజమైనటువంటి పరిపక్వత లోనికి మనం రావడం జరుగుతుందన్నమాట.
వివేకం లేని వారికి అది వివేకాన్ని కలుగజేస్తుంది, తెలివి లేని వారికి తెలివిని కలుగజేస్తుంది, జ్ఞానం లేని వారికి జ్ఞానాన్ని కలుగజేస్తుంది, అలాగే స్వస్థత లేని వారికి స్వస్థతను కలుగజేస్తుంది. మనకి బైబిల్లో ఒక స్త్రీ పది వెండి నాణ్యాలు కలిగి ఉంటే లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఉంటుంది ఆ మాట. ఆ పది వెండి నాణ్యాల్లో ఒక నాణ్యం పోతే ఆ నాణ్యం దొరికే వరకు ఆ స్త్రీ వెలుగుతోటి ఆ దీపాన్ని వెలిగించి చీపురుతో ఊడ్చి దాన్ని కనిపెడుతుందన్నమాట. అప్పుడు ఆ నాణ్యం తనకు దొరుకుతుంది. తనకు దొరికినప్పుడు అది తను చాలా సంతోషపడి ఇరుగు పొరుగు వారిని పిలిపించి చెప్తూ ఉంటుంది కదా. అయితే మనకి ఆ సన్నివేశం నుంచి కూడా మనకి ఏమర్థం కావాలంటే, ఎవరైతే విశ్వాసులుగా కొనసాగుతున్నారో, ఎవరైతే రక్షణ పొందినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా అర్థం కావాల్సినటువంటి గొప్ప సత్యం ఏంటంటే, మొదట మన ఆత్మీయ జీవితంలో పోగొట్టుకున్నటువంటి విలువైన లక్షణాలను మనం చేజిక్కించుకోవాలి. అదేవిధంగా రక్షణ కోల్పోయినటువంటి వ్యక్తులను కూడా తిరిగి మనం దేవుని వాక్యాన్ని ప్రకటించి వారిని ఎప్పుడైతే మనం ఈ క్రిస్మస్ సందర్భంగా వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించి దేవునిలోకి తిరిగి మళ్ళీ వాళ్ళని మనం కడతామో అప్పుడు పరలోకంలో దూతల ఎదుట దేవుడు విందు చేస్తానని చెప్పి వాక్యంలో రాయబడిందనమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయం ప్రతి ఒక్కరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి గొప్ప సత్యం ఏంటంటే, నా జీవితంలో దేవుడు ఎలాగైతే నేను పోగొట్టుకున్న అద్దాన్ని దేవుడు దొరికేటట్టుగా వెలుగును టార్చ్ వేసి చూసినప్పుడు నాకు ఎలాగైతే దొరికిందో, అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పోగొట్టుకున్న వాటిని తిరిగి మనం పొందుకోవాలంటే, కోల్పోయినవన్నీ తిరిగి మనం పొందుకోవాలంటే మనకు కావాల్సినటువంటి గొప్ప ఆయుధం ఏంటి అంటే వెలుగుగా ఉన్నటువంటి వాక్యమే మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. దేవుడు లోకానికి వెలుగుగా వచ్చాడు. ఆయన మనలందరినీ వెలిగించడానికి వచ్చాడు. ఆయన ఆది యందు వాక్యమును, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండునని చెప్పి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడింది కదా. ఆ మాట ప్రకారం యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి అసలు ఎందుకు వచ్చాడు ఈ క్రిస్మస్ నెలలో అని ఆలోచించినట్టయితే, మనలందరినీ కూడా వెలిగించడం కొరకు, వెలుగు సంబంధులుగా చేయడం కొరకు, చీకటిని తొలగించడం కొరకు ఆయన దేవుని స్వరూప ఉండి కూడా మానవునిగా మన కొరకు జన్మించడం జరిగిందనమాట. కాబట్టి మనకు అర్థం కావాల్సినటువంటి గొప్ప సత్యం ఏంటంటే, వెలుగుగా ఉన్నటువంటి క్రీస్తు దగ్గరకు వస్తేనే మన జీవితాలు సరియైన విధానంలో నడిపింపబడతాయి. లేకపోతే అసంతృప్తిని, దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుంది అనేది మనకు అర్థం కావాలన్నమాట. తన ప్రాణాన్ని మన కొరకు పెట్టడానికి పసిబాలుగా జన్మించినటువంటి యేసుక్రీస్తు వారికి మన జీవితంలో పోగొట్టుకున్న వాటిని ఇవ్వడానికి ఆయన దగ్గర కొదువేమీ లేదు. కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పోగొట్టుకున్నవన్నీ కూడా ఆయన తిరిగి ఇవ్వగలిగినటువంటి సమర్థుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, నమ్మదగిన దేవ, కృపగల మా యేసయ్యానికి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ఎంతమంది బిడ్డలైతే విన్నారో వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, కొదువ తీర్చండి, లేమిని దూరపరచండి, పోగొట్టుకున్నవన్నీ తిరిగి అనుగ్రహించండి, శాంతిని సమాధానాన్ని మీరు అనుగ్రహించండి. ఈ క్రిస్మస్ సందర్భంగా నూతనమైనటువంటి సంతోషాలను నా తండ్రి మరి ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి నీ సాక్షిగా ఈ లోకంలో మమ్మల్ని అందరినీ బ్రతికించమని వేడుకుంటూ, ప్రతి ఒక్కరి ప్రార్థనా అవసరతలను మీరు ఆలకించమని వేడుకుంటూ, నీ యొక్క సన్నిధి కాంతిని వారి మీద ఉదయింపజేయమని వేడుకుంటూ, వెలుగుగా ఉన్నటువంటి మీరు వెలుగు సంబంధమైన క్రియల కొరకే మమ్మల్ని పిలిచి ఉన్నారని నమ్ముతూ స్తుతిస్తూ, నీ కొరకే బ్రతికించమని వేడుకుంటూ, నీ నామ మహిమార్థమే మమ్మల్ని ఈ లోకంలో బ్రతికించమని ప్రార్థిస్తూ యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.